Hi bro.
Hi bro.
Bigg Boss season 8 already teaser వచ్చింది, ఒక ప్రోమో కూడా వచ్చింది. సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎలా ఉండబోతుంది ఈ సీజన్? కంటెస్టెంట్స్ ఎవరు వస్తే బాగుంటుంది? మరి ఈ season unlimited fun, unlimited entertainment అని నాగార్జున గారు అంటారు. మీకు ఎలా అనిపించింది ఆ ప్రోమో చూసినప్పుడు?
ఆల్రెడీ మనము 7 సీజన్ చూసాం, బిగ్ బాస్ 7. సో ఆల్రెడీ అవి చాలా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సో సీజన్ 8 కూడా అన్లిమిటెడ్ ఫన్, ఇంకా చాలా ఎక్స్ట్రా ఫన్ యాక్టివిటీస్ కానీ అన్లిమిటెడ్ ఫన్. చాలామంది ఇప్పుడు బర్రెలక్క కూడా వస్తుంది, అమృత ప్రణయ్, ప్రేమలత, చాలామంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ కానీ యూట్యూబర్స్ కానీ కామన్ మ్యాన్ లాంటి వాళ్ళు కూడా రావడం చాలా మంచిగా అనిపిస్తుంది.
అంటే మీరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
అంటే సెలబ్రిటీస్ కాకుండా యూట్యూబర్స్ కానీ కామన్ మ్యాన్ వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళకు కూడా లైఫ్లో ఒక ప్లాట్ఫామ్ ఇచ్చినట్టు ఉంటుంది బిగ్ బాస్ 8 అనేది.
అంటే ఇప్పుడు కంటెస్టెంట్స్ పేర్లు కొంతమంది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీకు దాంట్లో బెటర్ అనిపించిన వాళ్ళు ఎవరు? అంటే వీళ్ళు హౌస్లో ఉంటే బాగుంటుంది అన్నట్టు.
అంటే హౌస్లో మనకి ఏంటంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వాళ్ళు ఉంటే చాలా బెటర్గా ఉంటుంది. సో ప్రేమలత మంచి ఇన్ఫ్లుయెన్సర్, అదేవిధంగా అమృత ప్రణయ్ కానివ్వండి, అదేవిధంగా బర్రెలక్క కూడా మంచిగా వస్తే చాలా బాగుంటుంది.
వేణుస్వామి గారు మళ్ళీ కుమారి ఆంటీ వాళ్ళు కూడా వస్తున్నారని వార్తలు వస్తున్నాయి. మీకు ఎలా అనిపించింది?
ఆల్రెడీ వేణుస్వామి గారు ఆల్రెడీ ఆయనది ఏదో కేసు నడుస్తుంది, ఆల్రెడీ ఆయన చాలా డిప్రెషన్లో ఉన్నాడు. సో ఒకవేళ ఆయన వస్తే ఆయన జ్యోతిషాలు చెప్పడమే సరిపోతుంది తప్ప గేమ్ ఆడడము రాదు ఆయనకి. జ్యోతిషాలు చెప్పడం వరకు అయితే ఓకే. కానీ ఇంకా కుమారి ఆంటీ చూసుకుంటే కుమారి ఆంటీ ఆమె వయసు చాలా ఎక్కువ, కానీ ఆమె గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలంటే సో ఆమెకి ఆ యొక్క శక్తి సరిపోదు కాబట్టి ఆమె ఆశించదగ్గట్టు రాణించలేదు.
ఈ సీజన్ ఎలా ఉండబోతుంది అంటారు? లాస్ట్ టైం అయితే ఉల్టా పుల్టా అన్నాడు, కొంచెం బెటర్ ఆ సీజన్ అయితే మంచి హిట్ అయింది. ఈ సీజన్ ఎలా ఉండబోతుంది? టాస్కులు ఎలా ఉంటే బాగుంటాయి అంటారు లాస్ట్ టైం కంటే ఈసారి?
ఈసారి ఇంకా బాగా అన్లిమిటెడ్ ఫన్ అంటున్నారు చాలా. ఆ సీజన్ అల్టా పల్టా కంటే ఇది చాలా ఇంకా సూపర్ డూపర్ హిట్ కాబోతుంది. సో వేచి చూడాలి ఇంకా. రేపు సాటర్డే వస్తే ఇంకా తెలుస్తుంది మనకి అందరు ఫైనలిస్ట్ ఎవరు అనేది. సో వేచి చూడాలి ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు మొన్న ఈ ఎన్కన్వెన్షన్ కూల్చేసినప్పుడు చాలామంది బయట అనేది ఏంటంటే ఈయన హోస్ట్గా తప్పుకోవాలి అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. బిగ్ బాస్ పైన కూడా లాస్ట్ టైం నారాయణ గారు కూడా కొంచెం కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీకు ఎలా అనిపించింది? హోస్ట్గా నాగార్జున ఉండాలా లేదంటే ఆయన తప్పించాలా?
నాగార్జున ఉంటేనే బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ట్రోల్స్ అనేది కామెంట్స్ అనేది చెప్పేవాళ్ళు ఇప్పుడు అరుస్తూనే ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే మనం లైఫ్లో ముందుకు వెళ్ళలేము. సో ఎన్కన్వెన్షన్ అనేది అది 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 వేరే పర్సనల్ వేరు.
అది కబ్జా చేసినోడు హోస్ట్గా ఎలా ఉంటాడని బయట వార్తలు వస్తున్నాయి. మీ ఒపీనియన్ ఏంటి?
అంటే కబ్జాకి అదేమైనా బిగ్ బాస్ ఏమైంది గవర్నమెంట్ షో కాదు కదా, అది ఒక ప్రైవేట్ షో. అదేమైంది గవర్నమెంట్ ల్యాండ్, అది వేరే అంశం, ఇది వేరే అంశం. దానికి దీనికి ఎలాంటి పొంతన లేదు కదా. అవును అవును, హోస్ట్గా నాగార్జున ఉంటే బాగుంటుంది.
హోస్ట్గా అయితే నాగార్జున గారు ఉంటేనే బాగుంటుందండి. మొత్తానికైతే వెయిట్ చేస్తున్నారు సీజన్ 8 గురించి.
అవును, చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. ఈసారి చాలా రసవత్తంగా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది.
ఓకే అన్న, thank you.
Okay, thank you.
Okay.